నమస్తే సార్.
నమస్కారం
సార్, చాలా వరకు అందరూ జాతకాలు చూపించుకుంటూ ఉంటారు. జాతకాలు చూపించుకునేటప్పుడు జాతకం ఎవరైతే చూస్తూ ఉంటారో, మీరు చూస్తూ ఉంటారో, అవతలి వ్యక్తి మృత్యువు ఎప్పుడు ఉంది అనేది తెలుస్తుందంటారా? అంటే తెలుసుకోవడం సాధ్యమే అంటారా? ఎప్పుడు సంభవిస్తుంది వాళ్ళకి మృత్యువు అనేది?
ఇక్కడ రెండు ఉంటాయమ్మా. ఒకటి యాక్సిడెంటల్ డెత్, ఇంకొకటి న్యాచురల్ డెత్. యాక్సిడెంటల్ డెత్ అంటే ఇప్పుడు విమాన ప్రయాణం చేస్తున్నారు, నేను జాతకం చూసినప్పుడు మృత్యువు తెలవకపోవచ్చు, ప్రమాదం తెలుస్తుంది, మృత్యుగండం ఉంది అనేటువంటిది అర్థం కాకపోవచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఇతనికి దీర్ఘాయువు ఉంది అని నేను ఒక నిర్ణయం చేసుకున్నాను. ఇప్పుడు విమానంలో ఎక్కిన వాళ్ళందరూ కూడా, అందరూ మొత్తంగా తీసుకుందాం, సంపూర్ణ ఆయువు ఉన్నటువంటి వాళ్ళు కాదు, అవునా కాదా?
అవును.
కొంతమంది మధ్యమాయుర్దాయం, కొంతమంది అల్పాయుర్దాయం, కొంతమంది దీర్ఘాయుర్దాయం ఉన్నటువంటి అన్ని వాళ్ళు, అందరూ అల్పాయు ఉన్నటువంటి వాళ్ళు ఆ 280 మంది ఉండరు, లేదా 250 మంది. అప్పుడు ఏమవుతుంది, ఆ విమాన ప్రమాదం జరిగింది. జరిగినప్పుడు ఏమైంది, మొత్తం అసలు ఎవడు కూడా బ్రతకలేదు, ఓకేనా? అప్పుడు ఏం చెప్పాలి నేను ముందు ఏమనాలి అప్పుడు అంటే కృత్రిమ మృతుడయ్యాడు అని చెప్పాలి. అయితే భగవంతుడు ఎలా దాన్ని జస్టిఫై చేసుకున్నాడంటే, మీరు బాగా చూస్తున్నారు మీ జీవితంలో, కొంతమంది పుట్టిన 6 నెలలకే చచ్చిపోతాడు. అంటే అక్కడ ఎంత బ్యాలెన్స్ ఉంటే అంతవరకే. మళ్ళీ పుట్టిన 20 సంవత్సరాలకు చచ్చిపోతాడు ఒక మనిషి. అంటే అందులో ఏదైతే బ్యాలెన్స్ 20 సంవత్సరాలు ఉందో మిగిలి ఉందో, యాక్సిడెంటల్గా చనిపోయాడు కాబట్టి మళ్ళీ ఇంకొక దేహంలోకి వచ్చి 20 సంవత్సరాలు బ్రతికి చనిపోతాడు. ఆ రకంగా భగవంతుడు జస్టిఫై చేసుకున్నాడు. కానీ న్యాచురల్ డెత్స్ విషయంలోకి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా న్యాచురల్ ఫార్మేషన్, న్యాచురల్గా మన జ్యోతిష్ శాస్త్రంలో మనకు అర్థమవుతుంది. కానీ ఎథిక్స్, నీతి, నియమం ఇవన్నీ ఉంటాయి, కండిషన్స్ ఉంటాయి. ఎప్పుడు కూడా ఎవ్వరికీ కూడా చావును గురించి చెప్పకూడదు, అడిగినా చెప్పకూడదు.
చెప్పకు.
కష్టం వస్తుంది అని చెప్పచ్చు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉన్నాయినా కష్టంగా ఉంటుందేమో అని అంటాం. కానీ నువ్వు ఫలానా డేట్న చచ్చిపోతావు అని చెప్తే వాడు ఇవాళే చచ్చిపోతాడు, నేను చెప్పగానే చచ్చిపోతాడు వాడు. దానికి ఎవడు కారకుడు అవుతాడు? జ్యోతిష్యుడు కారకుడు అవుతాడు. అందుకని ఎప్పుడు కూడా చావును గురించి మాత్రం జ్యోతిష్యం చెప్పకూడదు.
చెప్పకూడదు. అంటే ఈ టాపిక్ నేను ఎందుకు అడిగాను అంటే, నార్మల్గా మీరు వినే ఉంటారు అని నేను అనుకుంటున్నాను. నాడీ జాతకం అని చాలా వరకు విని ఉంటారు. నాడీ జాతకంలో ఎప్పుడైతే మన వేలి ముద్రలు వాళ్ళకి ఇస్తామో వాళ్ళు మన జీవితం మొత్తాన్ని వివరించి చెప్తారు. మన మృత్యువు ఎప్పుడు వస్తుంది, మన జీవితం ఎంతకాలం ఉంటుంది అనేది చెప్తూ ఉంటారు, వెంటనే చెప్తారు అని నేను విన్నాను. అంటే మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు అలాగా చెప్పడం?
వాళ్ళ నీతికే వదిలేద్దామమ్మా.
పాపాత్ములు అంతే. అది న్యాయం కాదు. ఎందుకంటే మనిషి చచ్చిపోవాలని అనుకోడు కదా, బ్రతికుండి చచ్చిపోవాలనుకోడు కదా. నేను మీరు రేపు చచ్చిపోతారంటే ప్రతి నిమిషం చచ్చిపోతారు మీరు. ఎందుకంటే మీకు ఇంకొకటి ఏముండదు, ఏముందులే చచ్చిపోతున్నాను కదా, ఏముందులే చచ్చిపోతా, అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోతారు మీరు. Totally you are finished. అంటే మీరు బ్రతికుండినా చావుతోటి సమానమే అది. సో నేను ఎంతవరకు న్యాయం చేస్తున్నాను? మీరు బ్రతికినంతసేపు హాయిగా ప్రశాంతంగా ఒక ఆశతో బ్రతకాలని నేను అనుకోవాలి. కానీ నేను మీరు ఫలానా ఇంకా 3 రోజుల కంటే ఎక్కువ లేదండి మీ లైఫ్ అనేసాను అనుకోండి, అసలు మీ లైఫ్ ఏమైపోతుందమ్మా? నరకం చూస్తారు. అంటే మొత్తం జీవితంలో చూడనటువంటి నరకాన్ని ఆ 3 రోజుల్లో చూస్తారు. అంటే దాని అర్థమైంది, ప్రతి నిమిషం చచ్చిపోతారు. మరి నాడీ శాస్త్రము ఇలా చావును గురించి చెప్పమని ఎప్పుడైనా ఏ మహర్షి అయినా చెప్పాడా? లేదు. ఎందుకు చెప్తున్నారు అని అంటే పూజలు చెప్పాలి కదా దానిపైన. ఈ పూజ చేస్తే ఆటోమేటిక్గా నీకు సంపూర్ణ ఆయువు వస్తుంది, ఒక 10 లక్షలు ఇచ్చేస్తే నేను పూజలు చేస్తాను, నువ్వు బతికిపోతావు. చావును నిర్ణయించేవాడు మనిషానమ్మా. అది పుట్టించినటువంటి బ్రహ్మే ఒక్కొక్కసారి కృత్రిమంగా చనిపోతే ఆశ్చర్యపోతున్నాడు, ఏంట్రా నాయన అని చెప్పి. అటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఏ జ్యోతిష్యుడు కూడా చావును గురించి మాత్రం చెప్పకూడదు.
చెప్పకూడదు.
ఇది కండిషన్. ఎస్,
అంటే ఇదెందుకు మాట్లాడానంటే నేను కళ్ళతో చూశాను. ఇది ఎక్కడో విన్నది కాదు, చేసింది కాదు. నేను నా కళ్ళతో చూశాను. ఒక మనిషి వెళ్ళి నాడీ జాతకం చూయించుకున్న తర్వాత నువ్వు 3 నెలల్లో చనిపోతావు అంటే నిజంగా నా మనిషి 3 నెలల్లో చనిపోయాడు. అంటే అలా నిజంగా జరుగుతుందా? వాళ్ళు చెప్పింది చెప్పినట్టు 3 నెలల్లో అంటే 3 నెలల్లో చనిపోవడం కావచ్చు. అది ఎంతవరకు సాధ్యం అనేది నా డౌట్ అంతే.
తెలిసిపోతుందమ్మా మాకు. ఇప్పుడు మాకు అర్థమైపోతుంది. ఇప్పుడు అంత దూరం ఎందుకు? మేమేం చెప్తామంటే ఫస్ట్ సైకిల్ ఆఫ్ ఏలినాట్స్ అని, సెకండ్ సైకిల్ ఆఫ్ ఏలినాట్స్ అని, థర్డ్ సైకిల్ ఆఫ్ ఏలినాట్స్ అని. ఇంచుమించుగా ఏమవుతుందనంటే థర్డ్ సైకిల్లో అక్కడ ఛాన్స్ ఉందనుకున్నాం, చనిపోయే ఛాన్స్ ఉందని మేము అది చెప్పాం. చెప్పకుండా మరణావస్థలో ఉంటావు నాయన, ఇంచుమించు చనిపోయినంత బాధపడతావు అని చెప్తాం అన్నమాట. అంతేగాని నువ్వు ఈ థర్డ్ సైకిల్ ఆఫ్ ఏలినాట్స్లో నువ్వు చచ్చిపోతావు అని మేము చెప్పం. అయితే అందుకనే కుంగు పొంగు అని ఇవన్నీ ఉంటాయి ఏలినాటి. అట్లాగా కొన్ని కారణాల వల్ల చెప్తా, మాకు అర్థమైపోతుంది. కొన్ని దోషాలు ఉంటాయి, కొన్ని రకాలైనటువంటి ఆ పంచగ్రహ కూటమి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
గండాలుంటాయి.
ఉన్నప్పుడు ఏమవుతుంటే అందుకనే మేము ఏం చెప్తామంటే పూర్ణాయువు అని చెప్పాలి. మధ్యమాయువు నైనా 50 సంవత్సరాలు బ్రతుకుతావు, ఏమున్నా ఇవన్నీ సాధించేస్తావు, దానికి నువ్వేం టెన్షన్ పడనక్కర్లేదు, కొంచెం యోగా అది ఇది చెయ్యి, ఇంకొక 10 సంవత్సరాలు పెరుగుతుంది అని ఏదో చెప్తాం మేము. చెప్పి అతన్ని మొత్తానికి అతను ఏదో రకంగా కాన్ఫిడెంట్గా బ్రతికేలాగా మేము తయారు చేసుకుంటాం. కానీ మాకు తెలుస్తుంది.
ఆల్మోస్ట్ అంటే తెలుస్తుంది అని అంటే నేను మా ఫాదర్ విషయంలోనే నేను తెలుసుకున్నాను కూడా.
ఓకే.
8 సంవత్సరాల ముందే, అది దివరలో చెప్పాను కూడా వీడియోలో.
హ్మ్. హ్మ్.
8 సంవత్సరాల ముందే నేను చూసుకుని నేను డైరీలో కూడా రాసుకున్నా. మా ఆవిడకు చూపిస్తే తిట్టని తిట్టు తిట్టింది కూడా. ఆ తర్వాత అదే సమయం ఒక 3-4 నిమిషాల తేడాతో ఆయన చనిపోయారు కూడా.
ఓకే. అండ్ మీరు ఈ టాపిక్ తీశారు కాబట్టి నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. మనకి తెలిసిన హీరోయిన్ సౌందర్య గారు ఉన్నారు. సౌందర్య నాన్నగారు కూడా ఒక జ్యోతిష్యుడు. ఆయన కూడా ఆవిడని 2004 వరకు నువ్వు 2004 తర్వాత వీటన్నిటికీ సంబంధించి నువ్వు పక్కన పెట్టేసి సేవా కార్యక్రమాలకి దగ్గరగా ఉండు, నీకు జాతకం బాలేదు అని చెప్పారు. కానీ ఆ తర్వాత ఆవిడ చనిపోయారు అని అన్నారు. అంటే ఆయనకి కూడా ఆవిడ చావు ముందే తెలిసిపోయి ఉంటుంది అంటారా?
తెలిసిపోయి ఉంటుంది.
హ్మ్.
అంటే అక్కడ ఏదో ఏదో ఏమంటారంటే యాక్సిడెంటల్ డెత్ కదా, సో ఆ రకమైనటువంటి ఒక ప్రాబ్లం ఉంది అని ఆయనకు తెలిసిపోయి దానికి కావలసిన పూజలు కూడా ఏదో చేసి ఉంటారు.
హ్మ్.
బహుశా అది ఫలించలేదు, అలాగ జరిగిపోయి ఉంటుంది అంతే.
ఓకే.
పెద్దగా అది అంత బ్రహ్మ విద్య అయినప్పటికి కూడా అది తెలిసిపోతుంది, ఈజీగా తెలిసిపోతుంది.
హ్మ్. ఓకే. అంటే ఒక మనిషికి ఈ సంవత్సరం తర్వాత గండాలు ఉన్నాయి అనేది కూడా తెలిసిపోతూ ఉంటుంది.
అన్నీ తెలుసు. అంటే దోషాలు గండాలు రెండు ఉంటాయి కదమ్మా.
హ్మ్.
యోగాలంటే మనము అనుభవించే మంచి, దోషాలు అని అంటే మనం అనుభవించబోయే కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత దూరం ఎందుకమ్మా, ఆత్మహత్యకు సంబంధించిన దోషం ఏదైతే ఉందో అది కూడా మాకు తెలిసిపోతుంది.
హ్మ్.
అంటే ఈ వ్యక్తి సూసైడ్ చేసుకుంటాడు అని కూడా మేము చెప్తాము కావలిస్తే. కానీ మేము డైరెక్ట్గా ఆ పర్సన్కి చెప్పాము.
హ్మ్.
ఇంకొకటి జాగ్రత్త, ఇతను సూసైడ్ చేసుకుంటాడు, కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో, మీరు తిట్టకండి, లేకపోతే కొట్టకండి, ఏమనకండి, అతన్ని కొంచెం సైకలాజికల్గా మార్పు, కాన్ఫిడెన్స్ వచ్చేలాగా చూసుకోండి అని పక్క వాళ్ళకి మేము పిలిచి వాళ్ళు లేనప్పుడు చెప్తాం.